అమెరికాలో అక్రమంగా ప్రవేశించినటువంటి వలసదారులకు Donald trump చుక్కలు చూపిస్తున్నాడు. ఎవరైతే దొడ్డిదారిన మనకు అమెరికాలోకి ప్రవేశించి సరైన పత్రాలు లేకుండా తిరుగుతున్నారో అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి బేడీలు వేసి మరీ మనకు వారి యొక్క దేశానికి సైనిక విమానాల్లో తిరిగి పంపిస్తూ ఉన్నారు. ఇక ఈ చర్య పట్ల మనకు ఆ దేశాల అధినేతలు మనకు విచారం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికా సరిహద్దు ప్రాంతాలైనటువంటి మెక్సికో, కొలంబియా, గ్వాటమాలా ఇలాంటి దేశాల నుంచి అక్రమంగా ఎంతో కొన్ని కోట్ల మంది మనకు అమెరికాలోకి దొడ్డిదారిన ప్రవేశిస్తూ ఉంటారు. అంటే మనకు లీగల్గా కాకుండా ఇల్లీగల్గా సరైనటువంటి పత్రాలు లేకుండా అమెరికా మీద మోజుతో మనకు డాలర్లు సంపాదించాలనే ఆశతో మనకు అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించి ఇలాంటి చర్యలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక Donald trump గారు అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణం చేసిన తర్వాత, ఆయన అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ మేరకు ఇక్కడ అక్రమ వలసదారులపైన కొరడా జులిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే అక్రమ వలస వలసదారులను గుర్తించి ఆ వలసదారులందరినీ కూడా వారి యొక్క దేశాలకు పంపిస్తూ ఉన్నారు. ఇక అక్కడ ఏవైతే దేశాలు మా మా దేశ అంటే మా దేశ పౌరులను ఈ విధంగా బేడీలతో ఎందుకు మా దేశానికి తిరిగి పంపిస్తున్నారని అమెరికా అధ్యక్షుడిని ప్రశ్నిస్తే, ఇక Donald trump గారు వారిపైన అంటే canada నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి వస్తువులపైన యాభై శాతం సుంకాన్ని విధిస్తూ కూడా కొలంబియా పైన ఇలాంటి దేశాలపైన అసలు మా భూభాగంలోకి విమానాలను మేము అనుమతించమని చెప్తుంటే కూడా వారికి అధిక ట్యాక్సులు వేస్తూ కూడా దారిలోకి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక అమెరికాకు దిగుమతి ఎగుమతి చేస్తున్నటువంటి వస్తువులపైన ఈ సుంకాలను విధిస్తూ కూడా, ఈ పన్నులను విధిస్తూ కూడా Donald trump గారు ఆయన మాట వినటువంటి దేశాలను మనకు ఆయన అదుపులోకి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక మన ఇండియా మరియు అమెరికా రెండు కలిపి దాదాపు పద్దెనిమిది వేల మంది అక్రమంగా మన భారతీయులు అమెరికాలో సరైన పత్రాలు లేకుండా ఉన్నారని ఇప్పటికే గుర్తించడం జరిగింది. మన విదేశాంగ మంత్రి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని ఆయన ట్రంప్ గారి ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నప్పుడు ఇక్కడ ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక మోదీ గారికి ఆహ్వానించామని, మోదీ గారిని ఫిబ్రవరి పర్యటనలో వైట్ హౌస్కు రమ్మన్నానని ఇటీవలే మన ట్రంప్ గారు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు మన దేశ పౌరులు ఎవరైతే ఉన్నారో వారికి ఇబ్బంది లేకుండా ఎవరైతే పద్దెనిమిది వేల మంది దొడ్డిదారిన అమెరికాలోకి వెళ్ళి సరైనటువంటి పత్రాలు లేకుండా భయపడుతున్నటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా స్వదేశానికి తీసుకొచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని గతంలోనే మన ప్రభుత్వం, మన భారత ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి మన భారతీయ విద్యార్థులు కానీ, విదేశాల నుంచి మరికొన్ని దేశాల నుంచి వచ్చినటువంటి చదువు కోసం వచ్చినటువంటి విద్యార్థులు కానీ ట్రంప్ ఏ సమయంలో ఏ చర్య తీసుకుంటాడో అని భయపడుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మన భారతీయులకు ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది? ఇక ట్రంప్ గారు మాట్లాడుతూ, నేను ఇప్పటికే ప్రధాని మోదీ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది, ఎన్నో విషయాలను ఫోన్లో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఇక మోదీ గారిని ఫిబ్రవరి నెలలో వైట్ హౌస్కు ఆహ్వానించాను. ఇక ఈ ప్రకటనతో మన భారతీయులకు కొత్త ఆశలు అయితే చిగురించాయి. ఇక మన భారతీయుల పట్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు అమెరికాలో అనే ఉద్దేశంలో ఉన్నారనమాట. మరి ఏం జరుగుతుంది? ఇప్పటికే అక్రమ వలసదారులను ఎవరైతే మెక్సికో, కొలంబియా, canada ఇలాంటి దేశాల వాళ్ళని ఇప్పుడు అక్రమంగా వచ్చినటువంటి వారందరినీ కూడా బేడీలు వేసి సైనిక విమానాల్లో సైనిక విమానాల్లో తిప్పి పంపిస్తున్నటువంటి Donald trump గారు మన భారతీయుల పట్ల ఎవరైతే పద్దెనిమిది వేల మంది అక్రమంగా అమెరికాలో ఉంటున్నారో అటువంటి వారి పట్ల ఏ వైఖరిని అవలంబిస్తారని అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు, ముఖ్యంగా భయపడుతూ ఉన్నారు. మరి దీనిపైన మోడీ మనకు మన మోదీ గారు ఏం మాట్లాడతారు, ఇక Donald trump గారు ఏం చేస్తారనే అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. తప్పకుండా రోజుకొక ఇన్ఫర్మేషన్ వీడియో మీకోసం అయితే వస్తూ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తాను.